నేను వేసే ప్రతి అడుగులో వారు నన్ను ప్రేమిస్తూ, నన్ను ఆదరిస్తూ, నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అన్నా అన్నా అన్నా
నా ఇక్కడ గౌతమ్ గారు, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది అయినా biggboss కి వెళ్ళాలని అను అవును. ఇక్కడ ఉన్న వాళ్ళలో biggboss కి వెళ్ళాలని కొంతమంది అని అనుకుంటారు. వాళ్ళు వెళ్దాం అనుకుంటే వాళ్ళకి ఏమి సజెషన్ ఇస్తారు మీరు?
అంటే యాక్చువల్లీ ఎవ్రీ పర్సన్ చాలా డిఫరెంట్, వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూస్ కానీ. సో మీరు దేన్ని దృఢంగా ఇది నిజం, ఇది కరెక్ట్ అని నమ్ముతారో దానికోసం స్టాండ్ తీసుకోవాలి, దానికోసం నిలబడాలి. అండ్ ధైర్యంగా ఎంతమంది వచ్చినా ఒక్కడే నిలబడి ఎదుర్కోవాలి.
అన్నా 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 హౌస్ లో
ఆ, అది
ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పల్స్ పట్టుకోవడానికి
లేదు లేదు, నేనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్. నాకు పల్స్ అది అది ఒక పవర్. సో నాకు అదొక ఏ
ఆ పవర్ వల్లే రన్
so so it's not about it's not about fans or anything. నాకు అంటే మనం మన వేష వేషధారణలో మన సంస్కృతి అనేది ఉట్టిపడుతుంది. So it's not about just about Pawan అన్న, it's about a common man. ఒక కామన్ మ్యాన్ బలం, ఒక కామన్ మ్యాన్ గా మనం.
ఒకసారి అందరి కోసం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్తే బాగుంటుంది. Ready, one two three.
నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ని. So and it's not dialogue, ఆ డైలాగ్ కాదు కానీ నేను biggboss హౌస్ లో చెప్పింది గ్రాముల్లో కిలోల్లో కాదు టన్నులు, టన్నులు లెక్కనుంది.
అరే డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పానా?
So yeah, keeping that apart.
అన్నా ప్రీ ప్లాన్ అన్నా అన్నా టవల్ తీసుకెళ్ళడానికి ముందే గెస్ట్ చేసే తీసుకెళ్ళాలి. టవల్ లేకుంటే టవల్ టవల్ అంటే ముందు మధ్యలో వచ్చిందా?
ఏంటది అంటే కాదు, ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు, ఇది ప్రతి కామన్ మ్యాన్ కి ఒక చిహ్నం. అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది. అంటే నేను ఒక కామన్ మ్యాన్ గానే, ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్ గానే యాక్టర్ అయినా. సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు it's like a self motivation.
అన్నా అన్నా యష్మి పాపతో లైఫ్ ఫెయిలర్ అవడం మీకు ఎలా చూస్తారు?
మీరే ఎక్కువ పంచె కట్టుకోవటం, మీరే ఎక్కువ కట్టుకున్నారు హౌస్ లో. అంటే తెలుగు సాంప్రదాయ లెక్కలో
అంటే ఇప్పుడు biggboss అనేది చాలా పెద్ద వేదిక. సో ఎన్నో కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటారు. సో చాలా మంది యాక్టర్స్ కి చాలా స్టైలిష్ గా కనిపించాలి, చాలా డిఫరెంట్ వేలో కనిపించాలని ఉంటది. సో నేను కూడా లైక్ కుదిరినప్పుడల్లా కొన్ని స్టైలిష్ అవుట్ఫిట్స్ కూడా వేసుకున్నా. కానీ పంచ అండ్ షర్ట్ అన్నది ఏంటంటే నా ఫేవరెట్ అవుట్ఫిట్. ఎందుకంటే మన కల్చర్ని మనము ఎక్కడి నుంచి వచ్చినామన్నది ఎప్పుడు మర్చిపోకూడదు. సో మన కల్చర్, మన తెలుగు కల్చర్ని ముందుకు తీసుకెళ్ళాలి మనం ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడే కాదు, నేను ఇరవై సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత ఏ ఎత్తులో ఉన్నా నేను ఈ కల్చర్ని ముందుకు తీసుకో తీసుకువెళ్ళాలనుకుంటున్నా. సో చాలా తక్కువ మంది యాక్టర్స్ లైక్ మన ఇండస్ట్రీలో కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవర్ స్టార్ అని నన్ను తీసుకుంటే ఆయన ఆయన వేసుకునే లైక్ బట్టలు చూస్తే ఖద్దరు బట్టలు వేసుకుంటాడు, లేకపోతే ఒక తెల్ల పంచ, జస్ట్ ఒక నార్మల్ షర్ట్ వేసుకొని, సో చాలా సింపుల్ వేలో, అంటే simplicity is the best style నా ఉద్దేశంలో. సో మన కల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, మన తెలుగుతనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి. ఇది చూసి మన భవిష్యత్తు తరాల వాళ్ళు దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా దాన్ని ఇంకా ఫర్దర్గా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక భావనతోనే నేను పంచ అన్నది ఇప్పుడు క్యారీ చేయడం జరుగుతుంది.
మీరు హౌస్ లో అలా ఫీల్ అయ్యారు కదా, బయట వచ్చేసి తెలుగు వర్సెస్ కన్నడ అని అయితే నడిచింది.
అన్నా
మరి తెలుగు తరపున మీరు అలా అవ్వటం ఎలా అనిపిస్తుంది? అంటే మీరే తెలుగు
నేను భారతీయుడిని, మీ అందరి వాడిని. సో బయట ఏం జరిగింది అన్నది ఇంకా కంప్లీట్గా నాకు తెలియదు. యాక్చువల్లీ నాకు ఫ్యూ అవర్స్ అయింది నేను బయటకు వచ్చి కాబట్టి.
తెలుగు వర్సెస్ కన్నడ అన్న
So
గౌతమ్ అన్న, Solo boy produce
అదే జరిగింది.
whatever it is, నేను నేను చెప్ప చెప్పదలుచుకుంది నేను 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 నచ్చి నన్ను ప్రేమించిన ప్రతి ఒక్క భాష వ్యక్తికి, ప్రతి ఒక్కరికి I'm very very indebtful, grateful.
కాదు, ఒక స్టేట్ కాదన్నా.
Gautam అన్న, సోలో బాయ్ ప్రొడ్యూసర్ గురించి ఏం చెప్పట్లేదు? సోలో బాయ్ ప్రొడ్యూసర్ గురించి.
Solo Boy movie producer Satish అన్న. సో చాలా మంది అదే మీకు చెప్పినట్టు విజయం అంచుల దాకా వచ్చి అరే పోయింది కదా అని చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు, you are the real winner అని చెప్పేసి కమెంట్స్ పెడుతున్నారు. చాలా మంది వీడియోస్ వస్తున్నాయి యూట్యూబ్ లో కానీ, then real life లో కానీ, Gautam is the real winner అని చెప్పేసి. సో వాళ్ళకి నేను ఒక ఒకటే విషయం, biggboss అనేది it's not the end for me, నాకు అదొక కొత్త బిగినింగ్ అండ్ నా న్యూ చాప్టర్ త్వరలో రాబోతుంది. అదే solo boy film. Movie complete అయిపోయింది. సో మూవీ చాలా అద్భుతంగా వచ్చింది. It's like ఒక కామన్ మ్యాన్ లైఫ్ స్టోరీ. అంటే ఇప్పుడు నా లైఫ్ లో మీరు నేను biggboss లో పడ్డ ఒడిదుడుకులు మీరు చూస్తుంటే సో అది ఒక రియల్ స్టోరీ లాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నన్ను నేను చూసుకుంటే యాక్చువల్లీ ఆ స్టోరీకి దానికి ఒక ఏదో తెలియని లింక్ ఉంది. సో ఒక కామన్ మ్యాన్ ఎట్లా ఎన్ని ఒడిదుడుకులు అనుభవించి లైఫ్ లో ముందుకెళ్ళిండు అన్నదే ఆ స్టోరీ. సో మంచి లవ్ స్టోరీ ఉంటది, then మంచి ఫ్యామిలీ ఎమోషన్ ఉంటది. వెరీ వెరీ క్లీన్ సబ్జెక్ట్. అంటే ఒక you certificate film. ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెళ్ళి ఈ తరం వాళ్ళ మ- మనోభావాలు కానీ, ఈ తరం వాళ్ళ ఎమోషన్స్ని కానీ క్లియర్గా డెపిక్ట్ చేస్తూ ఉన్న సబ్జెక్ట్ కాబట్టి, so I'm very hopeful that ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది.
so ఇంతమంది ఉన్నారు కాబట్టి
అండ్ ఎవరు లైక్ బాధపడకండి. నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా ఫర్దర్ స్టెప్లో నాకు సపోర్ట్ చేయండి. సరే, మనం biggboss లో అక్కడ వరకు వెళ్ళలేకపోయినామో కప్పు వరకు, కానీ నిజ జీవితంలో నన్ను గెలిపించండి, నిజ జీవితంలో నా సినిమాని గెలిపించండి.
సో ఇంతమంది ఇంతమంది ఇక్కడే ఉన్నారు కాబట్టి రిలీజ్ డేట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారా?
రిలీజ్ డేట్ అంటే నేను ఇప్పుడే బయటకు వచ్చిన కాబట్టి ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఫిక్స్ అయిన వెంటనే next moment I will give the information.
Gautam, చేతికి తగిలిన దెబ్బ గేమ్స్ లో ఆడినప్పుడు తగిలిందేనా?
అవునవును, అది సమ్ థర్టీన్ వీక్
ఎస్పీ పాపతో లవ్ ఫెయిల్యూర్ అవడం మీకు ఎలా అనిపించింది?
లవ్ అని చెప్పలేదు ఎక్కడ,
ఎస్పీ పాపతో లవ్
క్యూట్ క్రష్ అన్న. కాదు ఇప్పుడు.
ఏ క్రష్ అయితే.